నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు గ్రామాల్లో బెల్ట్ షాపుల ఏరివేతకు సిద్ధంగా ఉన్నట్లు వనపర్తి జిల్లా ఆత్మకూర్ ఎక్సైజ్ సిఐ బాలరాజు తెలిపారు తెలంగాణ ఎక్సైజ్ యాక్ట్ లో ఎక్కడా కూడా బెల్ట్ షాపుల నిర్వహణకు అనుమతులు లేవని వైన్ షాపుల నిర్వాహకులు బెల్ట్లకు మద్యం విక్రయిస్తే చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరించారు గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుతున్నట్లు సమాచారం వస్తే మద్యం విక్రయదారులపై కేసులు నమోదు చేస్తామన్నారు రాష్ట్ర ఎక్సైజ్ ఇక్కడ కూడా బెల్డ్ షాపులకు అధికారికంగా అనుమతులు లేవు మద్యం షాపు వాళ్ళు బెల్డ్ షాపులకు అమ్మే ఉద్దేశంతో మద్యం ఇచ్చినా అదేవిధంగా ఊర్లలో బెల్డ్ షాపులు నిర్వహించే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా తీసుకుపోయి అమ్ముతున్నట్లయితే వాటికి ఎక్సైజ్ చట్టం ప్రకారం మేము కఠిన చర్యలు తీసుకుంటాం కాబట్టి వైన్ షాపు వాళ్ళు బెల్డ్ షాపులకు మద్యం విక్రయించరాదని విక్రయించరాదని ఈ సందర్భంగా వాళ్ళకి నేను హెచ్చరిస్తున్నా అదేవిధంగా గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా బెండి శాపులు నిర్వహించినట్లయితే గట్టి చర్యలు తీసుకోబడతాయని తెలియజేసుకుంటాం